హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు సింపుల్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు మా తమ్ముడు కొడుక్కి బర్త్డే అయ్యిందండి, ఫస్ట్ ఇయర్ బర్త్డే. అయితే ఈ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా gold and silver birthday gift కింద వచ్చినాయి. ఇవన్నీ కూడా మా మరదలు వీడియో చేయమంటే వీడియో చేస్తున్నాను. నచ్చితే అందరూ కూడా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోండి. బేబీ జ్యువెలరీ ఇదంతా కూడా. ఇక్కడ మీరు ఫస్ట్ చూస్తున్న చైన్ అయితే మా తమ్ముడు బాబు కోసం తీసుకున్న చైన్ అండి. ఇది పుట్టేటప్పుడు చైన్ కాదు, బర్త్డే కోసం స్పెషల్గా తీసుకున్నారు. ఇదైతే నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది ఇదైతే చైన్. దీనికి పెండెంట్ కూడా వన్ అండ్ హాఫ్ గ్రామ్ తీసుకున్నారు. టోటల్గా చైన్ అండ్ పెండెంట్ కూడా టెన్ గ్రామ్స్ అయిందండి. ఇదైతే ఈ జ్యువెలరీ అయితే మా అమ్మగారు తీసుకున్నారు మనవడి కోసం ఈ చైన్ అయితే. ఇది లవ్ సింబల్ ప్యాటర్న్ వస్తుందండి, దగ్గర చేతగా వస్తుంది. ఇదైతే కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్. ఇది చైన్ అయితే చాలా బాగుంది. పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుందండి. పెద్దవాళ్ళకైతే నెక్ టైట్గా ఉంటుంది, చిన్న పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చైన్ అయితే నేను తీసుకునేదండి మా తమ్ముడు బాబు కోసం, బర్త్డే గిఫ్ట్ కోసం. మా అక్క నేను కూడా ఇద్దరం కలిపి ఈ చైన్ అయితే గిఫ్ట్ చేసాం. చైన్ అండ్ రింగ్ కూడా, చిన్న చిన్న రింగులు కూడా తీసుకున్నాము. రింగ్స్ కూడా మేమిద్దరం అయితే, మా అక్క నేను కూడా మా మేనల్లుడు కోసం ఇద్దరం అయితే ఈ చైన్ తీసుకున్నాం. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే బాబుకి వాళ్ళ అమ్మమ్మ గారు పెట్టినవండి. మా మేనల్లుడికి వాళ్ళ మనవడికి వాళ్ళ అమ్మమ్మ గారు చేయించిన ఒత్తులు అంటారు వీటిని. అలాగే అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్ లాగా అబ్బాయికి ఇలా చేయించారు. ఇవైతే సెవెన్ గ్రామ్స్ ఉన్నాయి. సింపుల్ డిజైన్ తీసుకున్నాం అండి. ఇది స్టోన్ వర్క్ ఏమీ లేకుండా, పిల్లలకి స్టోన్ వర్క్ ఏం పెట్టకూడదు, ప్యూర్ గోల్డ్లో తీసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవే పెండెంట్స్ చైన్స్ కూడా. ఒకటి సాయిబాబా పెండెంట్ మా అమ్మగారు తీసుకున్నారు, ఒకటి వినాయకుడిది అది వచ్చి మా తమ్ముడు తీసుకున్నాడు. ఈ సాయిబాబా పెండెంట్ వచ్చి అమ్మ తీసుకున్న చైన్కి తీసుకున్నారు. ఇక్కడ మీరు చిన్న ఉంగరం చూస్తున్నారు కదా, ఈ చిన్న ఉంగరం అయితే మునుమనోడు కోసం మా అమ్మమ్మ తాతయ్య ప్రజెంట్ చేశారండి. చిన్నది ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ రింగు. ఇదైతే కొంచెం పెద్ద రింగ్ అండి, వన్ అండ్ హాఫ్ గ్రాము. ఇదైతే మా అక్కగారు తీసుకున్నారు ఈ రింగు. ఇక్కడ చూస్తున్నారు కదా వినాయకుడు ఉంగరం అయితే, ఇది గణేష్ రింగు. ఈ ఉంగరం అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్న ఈ చిన్న ఉంగరం కూడా వాళ్ళ అమ్మమ్మ గారు తీసుకున్నారు. ఇంకొకటి ఇంకొక రింగ్ ఉంది కదా వెంకటరామూర్తి ఉంగరం, అది నేను తీసుకున్నాను. అలాగే వెండి బౌలు, వెండి గ్లాస్ కూడా. ఇది ఆల్మోస్ట్ వాడేశారండి. ఈ వీడియో ఆల్రెడీ నేను వన్ మంత్ తర్వాత పెడుతున్నాను. ఇదైతే బాక్స్లో ఉండడం వల్ల కొత్తగా ఉన్నది. ఈ బౌల్ వచ్చి రిలేషన్స్లో ఉన్న వాళ్ళు తెచ్చిచ్చారు బర్త్డే గిఫ్ట్ కింద. ఇది ఒక బౌలు. అలాగే వెండి మలతాళ్ళు కూడా ఉన్నాయి ఇద్దరు కూడా. ఇది వచ్చి మా అత్తగారు ఇచ్చారు ఒకటైతే. ఇది వచ్చి మామూలుగా మనకి తాడు టైప్ వస్తుంది కదా, నాన్ తాడు టైపు అదండి. ఇదైతే తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు. బెల్ట్ టైప్ వస్తుంది, ఇది సన్నగా బెల్ట్ టైప్ వస్తుంది కానీ పెద్ద సైజే. రెండు కూడా లూజ్ అయిపోయి బాబుకి అయితే. ఇవైతే వెండి స్పూన్లు తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వేశారు. ఇవైతే ఇవి కడియాలండి. ఇవైతే కడియాలు కూడా మా అత్తగారు కొన్నారు.
ఇవైతే మూడు తులాలు ఎంతో ఉన్నాయని చెప్పారు. ఇవైతే పెద్దవైతే ఐదు తులాలు అండి. ఇవి చూడటానికి సన్నగా ఉన్నాయి కానీ వెయిట్ ఎక్కువ ఉన్నాయి. అలాగే చూడటానికి సింపుల్గా ఉన్నా కూడా మనం పిల్లలకి ఇటువంటి సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఆర్నమెంట్స్ వేసినప్పుడు చాలా నిండుగా అనిపిస్తాయండి. ఇలా మువ్వలతో పిల్లలు నడిచేటప్పుడు పెడితే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు చైన్లు అయితే మీకు దగ్గర నుంచి డిజైన్ అనేది చూపిస్తున్నానండి. ఈ ఫస్ట్ చైన్ అయితే మా అమ్మగారు తీసుకున్నది, రెండో చైన్ అయితే మా తమ్ముడు తీసుకున్నాడు, మూడో చైన్ అయితే మా అక్క నేను కలిపి తీసుకున్నాను అండి. డిజైన్ అయితే నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎవరికైనా నచ్చితే పిల్లలకు కొనాలనుకున్న వాళ్ళకి. అంతేనండి. ఇక్కడ బర్త్డే గిఫ్ట్గా వచ్చినాయి చాలా డ్రెస్సెస్, గిఫ్ట్ ఐటమ్స్ చాలా వచ్చాయి. ఇవి కొద్ది కాస్ట్లీ అని మా మరదలు అయితే నాకు వీడియో చేయమన్నది. సరే ఫస్ట్ టైం కదా, బేబీ జ్యువెలరీ చాలా బాగుంది చూడటానికి కూడా. బుల్లి బుల్లి ఉంగరాలు, చిన్న చిన్న చైన్లు చాలా చాలా బాగున్నాయి. నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.